శ్రీ రంగనాథ స్వామి రథోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. శ్రీ భూదేవి రాజ్యలక్ష్మి సమేత శ్రీ రంగనాథ స్వామి రథోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ రథోత్సవ వేడుకల్లో పాల్గొనడానికి వేలాది మంది భక్తులు తరలి వచ్చారు. ఈ పుణ్యక్షేత్రం భక్తులతో కిటకిటలాడుతుంది. వచ్చిన భక్తులందరికీ భోజన సదుపాయాలు కల్పించిన ఆలయ E O committee chairman Dastagiri Goud. Peravali పుణ్యక్షేత్రంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా Maddikera S I Ramesh Babu, Jonnagiri S I Ramanjaneyulu, Tuggali C I Mallikarjuna తన సిబ్బందితో బందోబస్తు నిర్వహించారు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.